ఎఫెసునకు వచ్చి కొందరు శిష్యులను చూచి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడుగగా, వారు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతియే మేము వినలేదని చెప్పిరి. అప్పుడు అతడు, అలాగైతే మీరు దేనిని బట్టి బాప్తిసము పొందితిరని అడుగగా, వారు యోహాను బాప్తిసమును బట్టియే అని చెప్పిరి. అందుకు పౌలు, యోహాను తన వెనుక వచ్చిన వానియందు అనగా యేసునందు విశ్వాసముంచవలెనని ప్రజలతో చెప్పుచు మారు మనస్సు విషయమై బాప్తిసమిచ్చెనని చెప్పెను. వారు ఆ మాటలు విని ప్రభువైన యేసు నామమున బాప్తిస్ము పొందిరి. తరువాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకు వచ్చెను. అప్పుడు వారు భాషలతోనూ మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలుపెట్టిరి. వారందరూ ఇంచుమించు 12 పురుషులను. తరువాత అతడు సమాజ మందిరంలోనికి వెళ్ళి ప్రసంగించుచు దేవుని రాజ్యమును గూర్చి తర్కించుచు ఒప్పించుచు ధైర్యముగా మాట్లాడుచు 3 నెలలు గడిపెను. అయితే కొందరు కఠినపరచబడవారై ఒప్పుకొనక జన సమూహము ఎదుట ఈ మార్గమును దూషించుచున్నందున అతడు వారిని విడిచి శిష్యులను ప్రత్యేకపరుచుకొని ప్రతి దినము తరుణ్ణు అను ఒకని పాఠశాలలో తర్కించుచు వచ్చెను. 2 ఏళ్ల వరకు ఇలాగున జరిగెను గనుక యూదులేమి, గ్రీకు దేశస్థులేమి, ఆసియుల కాపురమున్న వారందరూ ప్రభువు వాక్యమును వినిరి. మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను చేయించెను. అతని శరీరమునకు తగిలిన చేతి గుడ్డలైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దయ్యములు కూడా వదిలిపోయెను. అప్పుడు దేశ సంచారులను మాంత్రికులనైన కొందరు యూదులు పౌలు ప్రకటించు యేసు తోడు మిమ్మును ఉంచాడట చేయుచున్నానన్న మాట చెప్పి దయ్యములను పట్టిన వారి మీద ప్రభువైన యేసు నామమున ఉచ్చరించుటకు పూనుకొనిరి. యూదుడైన స్కెవయ వయసు ఒక ప్రధాన యాజకుని కుమారుడును 7 అలాగున చేయుచూ వచ్చిరి. అందుకు ఆ దయ్యములు, నేను యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, గాని మీరెవరని అడుగగా ఆ దయ్యమును పట్టినవాడు ఎరిగి వారి మీద పడి వారిలో ఇద్దరిని లొంగదీసి గెలిచెను. అందుచేత వారు దిగంబరులై గాయమును తగిలి ఆ ఇంట నుండి పారిపోయిరి. ఈ సంగతి ఎఫెసుల కాపురమున సమస్త యూదులకును గ్రీకు దేశస్థులను తెలియవచ్చినప్పుడు వారికందరికీ భయము కలిగెను గనుక ప్రభువైన యేసు నామమున ఘనపరచబడెను. విశ్వసించిన వారు అనేకులు వచ్చి తాము చేసిన వాటిని తెలియజేసి చెప్పుకొనిరి. మరియు యాంత్రిక విద్యను అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములను తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి. వారు లెక్క చూడగా వాటి వేల 50,000 వెండి రూకలయ్యెను. ఇంత ప్రభావముతో ప్రభువు వాక్యము ప్రబలమై వ్యాపించెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించు. ఇక్కడ ఏంటంటే పౌలు గారు ఒక సేవ చేస్తున్నారనమాట. ఒక ప్రదేశానికి వెళ్ళి మీరే పరిశుద్ధాత్మను పొందుకున్నారని అడిగితే పరిశుద్ధాత్మ ఎవరు అని అడుగుతారనమాట. పరిశుద్ధాత్మ అంటే మీరు బాప్తిసం పొందుకున్నారా అంటే, మేము బాప్తిసం ఇచ్చి యోహాను చేత నమ్మి బాప్తిసం పొందుకున్నామని చెప్పినప్పుడు అప్పుడు పౌలు అంటారు, అది రాబోయే నజరేయుడైన యేసును గూర్చి ప్రకటించిన బాప్తిసం పొందుకున్నారు కానీ మీరు పరిశుద్ధాత్మను ఇంకా పొందుకోలేదని వాళ్ళ మీద ఆయన చేతులుంచి ప్రార్థన చేసేటప్పుడు పరిశుద్ధాత్మ వరాన్ని వాళ్ళు పొందుకొని అనేక వరాలు, అనేక ప్రవచనాలు ప్రవచిస్తారనమాట. ఆ టైంలో అక్కడున్న చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ఇతను ఇట్లా ఒకరైనా ఎవరైనా హెచ్చింపబడినప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఎట్లా ఉంటుందంటే, వాళ్ళు హెచ్చించబడుతున్నారు, అలాగ వాళ్ళు అభివృద్ధి చెందకూడదు, అక్కడ ఉన్న వాళ్ళందరూ అన్యులు అనమాట, దేవుని సంఘం అలా హెచ్చించబడకూడదు, దేవుని నామం అలా మహిమపరచబడకూడదు అనుకొని అతని మీద ఏమి చెప్పారు, ఎలా చెప్పారని బైబిల్లో రాయబడలేదు. కానీ అతని దగ్గరికి 3 నెలలుగా వచ్చి పరిశుద్ధాత్మను పొందుకొని ఆశీర్వాదం పొందుకొని 3 నెలల తర్వాత పౌలు దగ్గరికి ఎవరు రాకుండా ఆపేశారనమాట. అప్పుడు పౌలుకి అది ఏం జరిగిందో అర్థం కాక తన ఒక స్నేహితుడు ఉంటాడనమాట. తన స్నేహితుడని తున్నా అనే ఒక స్నేహితుని కలిసి అతడు ఒక స్కూల్ ఉంటుంది, ఆ స్కూల్కి వెళ్ళిపోతాడు పౌలు. ఆ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఆ స్కూల్లో 2 సంవత్సరాల పాటు దేవుని వాక్యాన్ని ప్రచారం చేస్తాడు. దేవుని వాక్యాన్ని మాత్రమే ప్రకటిస్తాడు. ఆయన దేవుని వాక్యాన్ని ఏమని ప్రకటిస్తాడంటే, చేతులతో చేసేవి దేవుడు కాదు, మిమ్మల్ని సృష్టించిన సృష్టికర్తని నమ్మండి, చేతులతో చేసేవి ఏవి దేవుడు కాదు అనుకొని సత్యమైన నిత్యమైన దేవుని యొక్క వాక్యాన్ని మాత్రమే ప్రకటిస్తాడనమాట. అంతకుముందు ప్రకటించి ఆ 2 సంవత్సరాలలో అక్కడ 13వ వచనం అనుకుంటున్నా. అప్పుడు ఆ దేశ సంచారులను మాంత్రికులను కొందరు యూదులను పౌలు ప్రకటించి యేసుతోడని మిమ్మల్ని ముచ్చట చెప్పి మాని 2 ఏళ్ళ తర్వాత ఇలాగ జరిగాను. యూదుడైన స్కెవయను ఒక ప్రధాన యాజకుడు కుమారుడు, 14 వచనంలో ఉంటుంది. యూదుడైన స్కెవయను ఒక ప్రధాన యాజకుడు కుమారులను 7గురును అలాగు చేచుండిరి. యూదులంటే ఎవరు? పౌలు చేత నడిపించబడిన యొక్క ఇశ్రాయేలు సైన్యము. వాళ్ళు ప్రధాన యాజకులు అంటే ఏంటి? దైవజనుల యొక్క పాస్టర్ వాళ్ళ 7 కుమారులు అనమాట. వాళ్ళు ఏం చేయించు వస్తున్నారంటే, ఒక సిల్లంగు అనే ఒక దాని మీద అభివృద్ధి చెందాలి, దాని మీద ఇది చేయాలని 2 సంవత్సరాల పాటు దాని మీద వాళ్ళు స్టడీ స్టార్ట్ చేశారనమాట. దానివల్ల అభివృద్ధి చెందాలి, దాని ద్వారా ఈ లోకాన్ని మేము జయించాలి, దానివల్ల అనేక దయ్యాలు వెళ్ళగొట్టాలి, అనేక మందిని నాశనం చేయాలి, దానివల్ల అభివృద్ధి చెందాలని వాటి మీద వాళ్ళు ప్రావీణ్యం సాధించాలని 2 సంవత్సరాల పాటు కఠినమైన ఎవరు పాస్టర్లు కుమారులు, ప్రధాన యాజకులు కుమారులను, యూదుల వాళ్ళను దానిపైన క్లాస్ అది స్టడీ అనేది వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారనమాట. అలాంటి సమయంలో దేవుడు పౌలుని ఈ దేశానికి రప్పించాడు. పౌలు ఏం చేశాడు? 2 సంవత్సరాల పాటు ఒక స్కూల్లోన ఓన్లీ వాక్యాన్ని మాత్రమే చెప్పాడు, సత్యమైన వాక్యాన్ని చెప్పాడు. అవన్నీ వ్యర్థము, దేవుని వాక్యాన్ని నమ్మండి, దేవుడు మాత్రమే నిజమైన వాడు, దేవుడు మాత్రమే సత్యమైన వాడు, సృష్టిని సృష్టించిన సృష్టికర్తని నమ్మండి, సృష్టిని నమ్మకండి అనుకుని పౌలు గారు గట్టిగా వాక్యం చెప్పారనమాట. ఆ సమయంలో అక్కడున్న చుట్టుపక్కల వాళ్ళందరికీ మనం ఇన్ని మన పక్కనున్న వాళ్ళు కూడా మనం వాక్యం చెప్పగలమో లేదో కానీ పౌలు గారు చెప్పిన వాక్యము వలన ఆ చుట్టుపక్కల ఎవరున్న యేసును నమ్మిన వాళ్ళు నమ్మని వాళ్ళు ఎవరడిగినా వాక్యం చెప్తారనమాట. అంత గొప్పగా ఆయన సేవ అనేది చేశారనమాట. ఆసియా ఖండం అంత వాక్యము వ్యాపించానని ఇక్కడ రాయబడి ఉన్నది. పౌలు అంటే దాని మీద మాంత్రికులు అయిన కొందరు యూదులు పౌలు ప్రకటించి యేసుతోడని మిమ్మల్ని ఉచ్చాయించటనే చేయుచున్నానన్న మాట చెప్పి దయ్యములను పట్టి వారి మీదను ప్రభువైన యేసునామమున ఉచ్చరించుటకు పూనుకొనిరి. అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళు ఏం చేశారు, పౌలు చేసిన ప్రసంగం వాటి వల్ల దేవుడు పౌలు ద్వారా ఏం అద్భుతం చేశాడంటే అతని చెంగును ముట్టితే స్వస్థత, దయ్యములు పట్టిన వాళ్ళు అతని దగ్గరకు వస్తే స్వస్థత, అతని మాట వింటే స్వస్థత, అతను కచ్చిపు విస్తే స్వస్థత. దీన్ని తీసుకుని ఈ మధ్యన అబద్ధపు బోధకులు ఏంటంటే వాళ్ళ కచ్చిపుల్ని విసరడం, కోటుని తీసి విసరడం ఇవన్నీ చేస్తున్నారు. అవన్నీ అబద్ధము. ఓన్లీ పౌలు ద్వారా మాత్రమే, అది కూడా దేవుని మహిమ ఘనపరచబడాలి. పౌలు కాదు అక్కడ గొప్పతనం, అక్కడ దేవుని యొక్క మహిమ గొప్పతనం, దేవుని మాటలు గొప్పతనం, దేవుని ఆశీర్వాదం గొప్పతనం, మనకు వచ్చిన ప్రతీది కూడా అది దేవుని వల్ల గొప్పతనం. కాబట్టి దేవునికి మాత్రమే మహిమ కలగాలన్నమాట. వాళ్ళు అట్లా పౌలు చేసిన అద్భుతాలు చూసి పౌలు మాత్రమే చేస్తారు, మేము కూడా చేస్తాం అనుకుని ఒక దయ్యములు పట్టిన వాళ్ళని వాళ్ళు విడిపించాలని వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు నాకు పౌలు తెలుసు, యేసును తెలుసు, మీరెవరు నా మీదకి వస్తున్నారు అనుకుని వాళ్ళ మీద తిరగబడ్డారనమాట. ఆ దయ్యములు తిరగబడి వాళ్ళని గోళ్లతో గీకినప్పుడు వాళ్ళు పరిగెత్తుకొని వచ్చి పౌలు పౌలు మమ్మల్ని రక్షించమని పౌలు దగ్గరకు వెళ్తారనమాట. అప్పుడు పౌలు అనమాట ఏం చేశారు అంటే మేము ఇట్లా చేసాము, ఇలాగ అభ్యసించామని చెప్పినప్పుడు పౌలు ప్రార్థన చేసి వాళ్ళని నడిపించినప్పుడు వాళ్ళు అంటారు, మేము చేసిన అభ్యాసం అంతా వ్యర్థము, ఇవంతా వ్యర్థము, ఇవన్నీ వేస్ట్, ఇవంతా నిజమైనది కాదు అని వాళ్ళు చదివిన పుస్తకాలు బుక్సులు అన్నీ తెచ్చుకొని లోక ప్రజల ముందు మేము పాపము చేసాము, ఇలాంటి పాపాలు ఎవ్వరు చేయకూడదు, 2 సంవత్సరాల బట్టి మా స్టడీని అంతా వేస్ట్ చేసాము, మా టైం వేస్ట్ చేసాము, మా ఎనర్జీ వేస్ట్ చేసాము, ఇదంతా వ్యర్థము, ఇవన్నీ మాటలు కాదు, నజరేయుడైన యేసుక్రీస్తు మాత్రమే దేవుడని ఆ పుస్తకాలను నడి రోడ్డు మీద పెట్టి కాల్చేసి ఒక సాక్ష్యాన్ని దేవుని గురించి ఇచ్చారనమాట. మనము కూడా అట్టి సాక్ష్యాన్ని కలిగి ఉండాలి, దేవునికి మహిమ కరచాలి. మన వల్ల ఏం జరిగినా అది దేవునికి మాత్రమే మహిమ కలగాలి. ఈ లోకంలోనే ప్రతిదాన్ని మనం నమ్మకూడదు, వాక్యాన్ని మాత్రమే మనం నమ్మాలి, వాక్యానుసారం జీవించాలి, వాక్యాన్ని మనం తినాలి, ప్రతి దినము ప్రతి క్షణము వాక్యాన్ని అనువరించుకొని వాక్యపు వెలుగులో మనం నడవాలి. వాక్యాన్ని మాత్రమే మనం తిని వాక్యం మాత్రమే సత్యమైన వాక్యాన్ని నేర్పించి వాక్యం ద్వారా ఎంతటి వారైనా మారుతారని మనము విశ్వసించి దేవుని యందు నమ్మకంతో మనం ప్రతి దినము ప్రార్థించాలని కోరుకుంటూ ఈ చిన్న వాక్యం దేవుడి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.